Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి అంటే, తల్లి, ఇది విన్న మూడు రోజుల్లోనే నీకు గొప్ప అదృష్టం కలగబోతుంది. నిన్ను వరించబోతున్న ఆ అదృష్టం వెంటనే విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. బాబా మీద భక్తి ఉంచి, బాబా మీద నమ్మకం ఉంచి, మన కోరికల్ని ఆయన పాదాల చెంత పెట్టి భక్తి శ్రద్ధలతో తప్పకుండా ఈ సందేశాన్ని వినండి. ఖచ్చితంగా బాబాగారు మన నమ్మకాన్ని గెలిపించేందుకు మీ కోరికలు తప్పకుండా తీరుస్తారు. బాబాగారు ప్రతి ఒక్కరి మీద ఆయన కరుణ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బాబాగారి సందేశాన్ని బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నీ మనసు ఇప్పుడు ఒక నిలకడ లేకుండా ఉంది. నమ్మాలా వద్దా, జరుగుతుందా జరగదా, ఎదురు చూడాలా ఎదురు చూడొద్దా అనే నిలకడ లేని మనసుతో ఉన్నావు. ఎలాంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నావు. నువ్వు కోరింది జరిగే తీరాలనే ఒక పట్టుదలతో ఉన్నావు. దిగులు చెందకు తల్లి. ఈ రాత్రికి నీ బాబా మాటలు పూర్తిగా విను. రేపు ఉదయం నువ్వు ఒక గొప్ప వరం నిన్ను చేరబోతుంది. రేపే గురువారం కాబట్టి ఆ గురువారం రోజు నుంచే నీ అదృష్టం ఆరంభమవుతుంది. నువ్వు ఆశ్చర్యపడే అద్భుతం నీకు జరుగుతుంది. ఆనందమనే వాకిట్లో నువ్వు కాలు పెట్టబోతున్నావమ్మా. ఆఖరి వరకు విను, తప్పక నీకు సంతోషం మాత్రమే మిగులుతుంది. నీ కష్టాలకు కారణమైన ఒక మంచి తీర్పు చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. ఒకరు నీ మీద అసూయపడ్డా, నీ మనసు గాయపరిచినా, నిన్ను ఏడిపించినా కూడా, ఎలాంటి తప్పు చేయకపోయినా నీ మీద అభాండరంగా నిబంధ నిందలు వేసి కూడా నువ్వు మళ్ళీ వా వాళ్ళపై కోప్పడకు. అలా చేసిన వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపంతో తప్పు ఒప్పుకోరు. కాబట్టి వాళ్ళ మీద కోప్పడి సాధించేది ఏమీ లేదు. వాళ్ళ మీద నీకు ద్వేషం కూడా వద్దు, మనసులో పగ కూడా పెట్టుకోకు. వాళ్ళని తిరిగి గాయపరచాలి అని కూడా ఎలాంటి పరిస్థితుల్లో తలవకు. నిన్ను గాయపరిచి నీ కర్మలు కూడా వాళ్ళు తీసుకుంటున్నారు అనే మాత్రం గుర్తుంచుకో. అవును బిడ్డ, ఏ తప్పు చేయకుండా మనల్ని గాయపరుస్తున్నారు, నొప్పిస్తున్నారు అంటే వాళ్ళు ఎక్కువ కర్మలు అనేది చేర్చిపెట్టుకుంటున్నారు అనే అర్థం. దానివల్ల కర్మ దోషాలు తగ్గుతాయా? అలా కాకుండా తిరిగి నువ్వు ఏదైనా చెయ్యాలని చూస్తే కర్మ ఇంకా ఎక్కువైపోతుంది. క్రోధం, ద్వేషం, అసూయ, దెబ్బతీయాలి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి, ఎలాగైనా వాళ్ళని సాధించాలి అనేవి ఎప్పుడు కూడా అలాంటి వా ఆలోచనలను తీసివేసేయి.
దెబ్బతీయడం లాంటివి తరువాత జన్మలో కూడా కర్మను అనుభవించక తప్పదు. కాబట్టి నిన్ను ఎవరు ఏమన్నా నువ్వు స్వచ్ఛమైన నీళ్ళలా ఉండు. నీరు ఏ రంగులో అయినా సరే కలిసిపోగలదు, ఆ రంగులో మారిపోతుంది. ఎప్పుడు కూడా నువ్వు నిదానంగా ఓపికగా ఉంటావో నువ్వు స్వచ్ఛంగా ప్రతి ఒక్కరిలో కలిసిపోగలవు. నీకు తగిలిన గాయాలు, నీ బాధలు, నువ్వు ఎంతవరకు కష్టపడ్డావు అనేది నీ బాబాకి నాకు తెలుసమ్మా. ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. తలుచుకుంటూనే నీతో ఉన్న నేను నీకు తోడుగా ఉంటాను. నీకు భయం వేసినప్పుడు నీకు ధైర్యాన్ని ఇస్తాను. నువ్వు కంటి నిండా కన్నీటితో ఏడుస్తున్న రోజులు నాకు తెలుసు. కానీ నా బిడ్డ పిరికిది కాదు అని నాకు నమ్మకం. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం నీలో ఉంది. ఆ ధైర్యాన్ని నేను నింపాను. నీ సంతోషమైనా బాధ అయినా నీతోనే ఉన్నాను. నీ కోసం నేను ఉన్నాను కదా తల్లి. నీ ఎదుగుదల భవిష్యత్తు కోసం నీకు ఒక అండగా, సపోర్టుగా ఉన్నాను. కన్నీరు, దిగులు అంతా మాయమైపోతుంది తల్లి. అతి త్వరలో నీ కోసం విజయ పతాకం ఎగరబోతుంది. ఒక మంచి విషయం జరిగేటప్పుడు కొన్ని అడ్డంకులు రావడం సహజమే. కానీ ఆ అడ్డంకులను నువ్వు దాటుకొని వెళ్తే విజయం సాధ్యమవుతుంది. నువ్వు ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు కొన్ని శోధనలు రానే వస్తాయి. నీ బలం ఎంత, నీ నమ్మకం ఎంత అని ఆ శోధనలు దాటేదానిపైనే నిర్ణయించబడుతుంది. ఏదైనా అంత త్వరగా వచ్చిందనుకో అది శాశ్వతంగా ఉండదు. నువ్వు దానిని సాధించేందుకు పడే కష్టాలు, నీ పట్టుదల, నమ్మకం, దాని మీద నువ్వు పెట్టిన ప్రయత్నం, శ్రమ, ఇవన్నిటితో కూడితేనే నీకు శాశ్వతమైన విజయం లభిస్తుంది. అది ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలి వెళ్ళదు. అలా కాకుండా ఊరికే వచ్చేసింది ఎంతకాలం నిలుస్తుంది చెప్పు? అదే నేను నీకు చెప్పేది. నీ బలం ఎంత, నీ నమ్మకం ఎంత అని అదే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. నీ జీవితానికి నేను బాధ్యత వహిస్తానమ్మా. నీకు మంచి కాలం రాబోతుంది. నువ్వు విజయానికి దగ్గరలో ఉన్నావు. అందువల్ల శోధనలు కూడా వస్తూ ఉన్నాయి తల్లి. ఏది చూసినా భయపడకు, కన్నీరు అస్సలే కార్చకు. నీకైన పనులు జరుగుతూనే ఉంటాయి. నీకు ఏం కావాలో ఆ పనులు నేను చేస్తూనే ఉంటాను. జీవితానికి అర్థం ఇచ్చే తరుణం నీకు ఆసన్నమైనది. నీ జీవితానికి అర్థం ఇచ్చే జీవితం ఉంది బిడ్డ. నీ జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నావో అలాగే మారుస్తాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఉండగా నీకు భయమెందుకు తల్లి? నేను నీతోనే ఉన్నాను అని నమ్ము. నీ భారం, నీ కన్నీరు, బాధ అన్నీ నా మీద వదిలిపెట్టి ఈ రాత్రికి ప్రశాంతంగా పనుకో. రేపటి నుంచి నీకు రాబోయే కాలమంతా అదృష్టకాలంగా ఉంటుంది. నమ్మకంతో ఉండు బిడ్డ.
ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకు, ధైర్యాన్ని కోల్పోకు. ఆ రెండు నీ వెంట ఉన్నాయంటే నువ్వు ఏదైనా సరే సాధించగల సామర్థ్యం నీకుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.